అపోస్తులుడైన పౌలు అపోస్తుడైన పౌలు కొరింతీలుకు రాసిన మొదటి పత్రిక కొరింతీలుకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం నుండి ఇరవై ఆరవ వచనం పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం వరకు నాలుగవ వచనం వరకు కాగా ఒక అవయవము కాగా ఒక అవయవము శ్రమపడునప్పుడు శ్రమపడునప్పుడు అవయవములన్నీయు అవయవములన్నీయు దానితో కూడా శ్రమపడును దాంతో కూడా ఒక అవయవము ఒక అవయవము ఘనత పొందినప్పుడు ఘనత పొందినప్పుడు అన్నీ అవయవము దానితో కూడా సంతోషించను దానితో కూడా అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు వేరు వేరుగా అవయవము మరియు దేవుడు సంఘములో మరియు దేవుడు సంఘం మొదట కొందరిని అపోస్తులు గాను మొదట కొందరిని పిమ్మట కొందరిని ప్రవక్తలు గాను పిమ్మట కొందరిని బోధకులు గాను అటు పిమ్మట కొందరిని అద్భుతములు చేయువారిని గాను తరువాత కొందరిని స్వస్థపరచు తరువాత కొందరు స్వస్థపరచు కృపావరములు గలవారిని గాను ఉప కొందరిని కొందరిని ఉపకారములు చేయువారిని గాను ఉపకారములు చేయవారిని కొందరిని కొందరిని ప్రభుత్వములు చేయువారిని గాను ప్రభుత్వములు చేయాలి కొందరిని కొందరిని నానా భాషలు మాట్లాడు వారిని గాను నానా భాషలు మాట్లాడేవారిని నియమించెను నియమించను అందరూ అందరూ అపోస్తులులా అందరూ ప్రవక్తల అందరూ బోధకుల అందరూ అద్భుతములు చేయువారా అందరూ అద్భుతములు అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా కృపావరములు గలవారా అందరూ భాషలతో మాట్లాడుచున్నారా అందరూ ఆ భాషల అర్థము చెప్పుచున్నారా కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో అపేక్షించుడిసక్తితో ఇదియుగాక సర్వోత్తమైన మార్గమును మీకు చూపుచున్నాను మొదటి కొరియన్ తెలుగు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మనుషుల భాషలతోను దేవదూతుల భాషలతోను నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మృగడి కొంచును తాళమునై ఉందును ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయురిగినవాడనైన కొండలను ప్రకలింపగల పరిపూర్ణ విశ్వాసము వాడనైతే నేను వ్యర్థుడను నేను బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు అంతయుచ్చిన కాల్చబడుటకు

అది ఉప్పొంగదు అది ఉప్పొంగదు